ఈరోజు మహిళల పట్ల ఈరోజు ఉచిత బస్సు ప్రయాణంలో మరి దాని గురించి మాట్లాడుతూ కేటీఆర్ గారు మాట్లాడినటువంటి తీరు అత్యంత జుగుప్సాకరంగా అసహ్యంగా కూడా మహిళల పట్ల అగౌరవంగా మాట్లాడినటువంటి తీరును మేము తీవ్రంగా ఖండిస్తా ముఖ్యంగా వారి వ్యాఖ్యలు ఎట్లున్నాయంటే గుమ్మడికాయ దొంగలంటే భుజాలు బిసుకున్నట్టుగా ఉంది నిన్న మన మహిళల యొక్క స్త్రీనిధి వార్షికోత్సవం సందర్భంగా నేను మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదగాలి మహిళల ప్రగతే సమాజ ప్రగతిగా మనం గుర్తిస్తున్నాం కాబట్టి మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి గ్యారంటీ స్కీములలో కూడా ఆర్థిక భారం మహిళల మీద పడకూడదని వడ్డీ మాఫీ వడ్డీ లేని రుణాలు గాని ఉచిత బస్సు ప్రయాణం గాని ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ గాని అమ్మ ఆదర్శ పాఠశాలలు కానీ రిపేర్స్ కానీ అదేవిధంగా మరి ఇతరతర వ్యాపారాలను కూడా మహిళా సంఘాలకు ఇచ్చి మహిళల యొక్క ఆర్థికంగా వాళ్ళను మహిళలను ఆర్థికంగా స్ట్రెంగ్తన్ చేయడం కోసం చేస్తున్నటువంటి కృషిని తెలియజేస్తూ ఈరోజు ఉచిత బస్సు ప్రయాణంగా మహిళలు చాలా గంటలు గంటలు దూర ప్రయాణం చేస్తూ ఉంటారు ఈ ప్రయాణం ద్వారా వారిని కొంతమంది హస్యాస్పదంగా మాట్లాడుతున్నారు కేవలం ఉచిత బస్సు ప్రయాణం ఉంది కాబట్టి ఇష్టం ఉన్నట్టుగా మరి ప్రయాణాలు చేస్తున్నారు చెడిపోతున్నారని కొంతమంది ప్రత్యేకంగా వీడియోలు తీసి పెడుతున్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ అని మాట్లాడడం జరిగింది అదే టైంలో సరే వందల కిలోమీటర్లు నేను గుర్తు చేసినా కూడా ఆదిలాబాద్ నుంచి హైదరాబాదు లేదా వరంగల్ నుంచి హైదరాబాదు ఇట్లాంటి క్రమంలో వాళ్ళు ఏదైనా మార్కెట్లో కొనుక్కొని ఇంటికి వేయసరికి పొద్దుపోతుంది చీకటి అవుతుంది మళ్ళీ అదే పని కదా అనుకొని వాళ్ళ బ్యాగులో ఉన్నది వాళ్ళు కూర్చున్న సీట్ కాన్నే వెళ్ళి ప్యాలుచుకుంటున్నారో లేకుంటే ఏదో కుట్టుకున్నారు దానికి ఆయన బ్రేక్ డ్యాన్సులు కూడా చేసుకోండి కుటుంబాల కుటుంబాలు అంటే నీకు ఆడవాళ్ళంటే అంటే ఇవాళ ఒక గౌరవం లేదు మేము అటువంటి పథకాల మీద ఒక కక్కుర్తితోటి తోటి ఆడవాళ్ళని అత్యంత కించపరిచే విధంగా బ్రేక్ డ్యాన్సర్లుగా కుటుంబాలు కుటుంబాలు వచ్చి బ్రేక్ డ్యాన్సులు చేసుకోండి అంటే మీ బుర్ర అంతా కూడా గత పది సంవత్సరాలు మరి హైదరాబాదులలో క్లబ్బులు పబ్బులు బ్రేక్ డ్యాన్సులు ఇలాంటి ఎంకరేజ్ చేసిన చరిత్ర మీది కానీ నేను మహిళల్ని గౌరవించే వ్యక్తులుగా నేను గాని కాంగ్రెస్ పార్టీ కానీ మా సీఎం గారు కానీ మహిళలకు ఏ అవకాశం ఇచ్చినా వాళ్ళు ఆర్థికంగా ఎదగాలని వాళ్ళు శ్రమ కోరుకునే వాళ్ళు శ్రమ చేసే శ్రమజీవులు ఆడవాళ్ళు కాబట్టి వాళ్ళకున్న టైం తక్కువలో ఏ ప వాళ్ళకుండేటువంటి టైంలో ఏదున్నా కూడా టైం వేస్ట్ చేసుకోకుండా చేసుకుంటారు అని మాట్లాడింది అలా తప్పేముంది ఇవాళ మీరే అంటుర్రు కొట్టుకుంటారు ఇట్లా అవుతుంది ఖాళీగా ఉన్నప్పుడు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఇంటి పోయే క్రమంలో సరే వాళ్ళ ఇంటికాడ పోయి చేసుకునే పనులు బస్సులో గురించి చేసుకుంటున్నారు ఇతరకి డిస్టర్బెన్స్ కాకుండా దాన్ని మాట్లాడితే మీరు బ్రేక్ డ్యాన్స్లతోటి ఆడవాలని పోల్చడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఏమైనా ఉందా ఒక్కసారి మహిళలు ఆలోచించాలి మహిళా లోకం ఆలోచించాలి ఏం మాట్లాడుతున్నారు కేటీఆర్ వాళ్ళ పార్టీ ఉచిత బస్సు ప్రయాణం అంటే మీకు నచ్చదు గృహజ్యోతి పథకం ద్వారా పేదవాళ్లకు మరి రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తే నచ్చదు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తే నచ్చదు పేదలకు లబ్ధి చేసే ఏ పథకాలు నచ్చవు మీకు గుట్టలకు పుట్టలకు వందల వేల ఎకరాల ఫామ్ హౌస్లకు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని కట్టబెడితే మాత్రం రైతు బంధు పేరుతోటో ఇంకో పేరుతోటో కట్టబెడితే మీకు నచ్చింది మహిళలకు ఉచిత బస్సు పైన పెట్టిన కానుంచి ఎంత కకృతి పడుతున్నారు ఎంత దుర్మార్గంగా ఈరోజు బ్రేక్ డ్యాన్సుల్ చేసుకోండి అనే మాట నీకు ఏ రకంగా వచ్చిందని నేను అడుగుతా ఉన్నా క్రమశిక్షణగా బస్సులలో ప్రయాణం చేయండి ఇతరులకు ఇబ్బంది కలగకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే తప్పేంది అని నేను అడిగినందుకు ఇవాళ తెలంగాణ మహిళలను బ్రేక్ డాన్స్ చేసుకొని అండి అంటే ఆ పదము అనేది నీ నోటికెట్లు వచ్చింది కేటీఆర్ అని నేను అడుగుతా కాబట్టి తెలంగాణ మహిళలకు ఈరోజు క్షమాపణ చెప్పాల్సిన అవసరం కేటీఆర్కు విధంగా బీఆర్ఎస్ పార్టీకు ఉందని తెలియజేస్తా ఉన్నా ఇవాళ మీకు మేము ఏ పథకాలు చేసినా నచ్చట్లేదు ప్రజలకు ఉపయోగపడుతున్నాయి మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడుతుంది బస్సు ప్రయాణం మీకు ఆలోచన రాలే పదేళ్ళు మీరు పెట్టలేదు మేం పెడితే రకరకాల మార్పింగ్ వీడియోలు చేస్తున్నారు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అసలు బస్సు ప్రయాణాలలో చేస్తూ తప్పుడు మనుషులను తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు మీ సోషల్ మీడియాల ద్వారా పైనుంచి ఈరోజు నీ నోటి నుంచి డైరెక్ట్గా మహిళలు కుటుంబాల కుటుంబాలు వచ్చి బ్రేక్ డాన్సులు చేసుకోమన్నాను ఇదేనా నీ సంస్కారం ఇదేనా మీ తండ్రి నీకు నేర్పిన మహిళల పట్ల గౌరవం మీ ఇంట్లో కూడా ఆడపడుచు ఉంది కదా మీ ఆడపడుచులు అందరు బ్రేక్ డాన్సులు చేస్తారా బస్సులు ఎక్కినప్పుడు ఇట్లాంటి మాటలు తగవు వెంటనే బేషరత్గా కేటీఆర్ నువ్వు తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని హెచ్చరిక చేస్తావు